సో గాయ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన శిల్ప కలర్స్లోని వినాయకులు అయితే రెడీ అయిపోయినాయి. ఇక్కడ మన ఇది సెకండ్ షెడ్, ఫస్ట్ షెడ్ వచ్చేసి అక్కడ ఉంది, అది శిల్పకళ వన్, ఇది శిల్పకళ టూ. ఇంకా మనకి ఇంకొక త్రీ ఫోర్ షెడ్స్ ఉన్నాయి, అక్కడికైతే వెళ్ళి నేను తర్వాత వ్లాగ్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకి వినాయకులు అయితే రెడీ అయిపోయినాయి, చూసుకోవచ్చు. ఇక్కడ అయితే అమ్మవారు కూడా ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయినాయి. మనం అమ్మవారి గురించి అయితే నెక్స్ట్ వ్లాగ్లో చేసుకుందాం. ప్రజెంట్ ఇప్పుడైతే మనం వినాయకులు అయితే అన్నీ చూసేద్దాం ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇక్కడ చూసుకోవచ్చు మనకి సింహాసనం మీద కూర్చున్న గణపతి. ఇక్కడ మొత్తం ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆ నేత్రాలు అయితే రిమైనింగ్ ఉన్నాయి. అంటే మనకి నేత్రాలు అంటే ఐస్. ఇక్కడ చూసుకోవచ్చు ఈ వినాయకుడికి అయితే ఆల్మోస్ట్ మొత్తం ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. ఒకటి మనకి పంచ ఒకటి రిమైనింగ్ ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక పంచ ఒకటి రిమైనింగ్ ఉంది మనకి. ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు వర్క్ అయితే ఇక్కడ ప్రాసెసింగ్లో అవుతుంది. మన స్వామివారికి అయితే నేత్రాలు పెడుతున్నాడు, అంటే కళ్ళు పెడుతున్నాడు, చూసుకోవచ్చు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఆల్మోస్ట్ అయితే అన్నీ రెడీ అయిపోయినాయి వినాయకులు. ఇంకా పంచ ఒకటి రిమైనింగ్ ఉంది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే దీని హైట్ వచ్చేసి ఈజీగా ఫిఫ్టీన్ ఫీట్స్ అయితే ఉంటుంది. మన శిల్పకళ స్టేట్ టూలో ఉంది ఇక్కడ ఈ వినాయకులు అయితే. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే ఇంకా ఆ సైడ్ వెళ్ళి చూద్దాం. అక్కడ మనకు చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో. బొజ్జ గణపయ్య మంచిగా నిండు బొజ్జతో కూర్చున్నాడు. అటు సైడ్ అయితే వెళ్ళి చూద్దాం మనం. వా నంది, ఆహా స్కై బ్లూ కలర్లో మనకి ఏ ఉన్నది ఏమున్నది. ఆహాహా స్కై బ్లూ కలర్లో అయితే మనకి ఐడియల్ చూసుకోవచ్చు ఏమన్నా ఉందా. ఇది వచ్చేసి నా మనకి కృష్ణుని అవతారం అనుకుంటా. అంటే మనకి పైన చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా మనకి రథం పైన వెళ్తున్న గణపతి ఇది మనకి రథం పైన అయితే వెళ్తున్నాయి. పైన అయితే పాములు, ఆ పక్క సింహం. ఇక్కడ అయితే ఇది రథం. రథంకి మనకి ముంగట నందీశ్వరుడు ఉన్నాడు, ఇంకా శివుడు కూడా ఉన్నాడు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు చూసినట్టయితే శివుడు, నందీశ్వరుడికి ఫినిషింగ్ అయిపోయింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ డిజైన్ ఎంత డీటెయిల్గా క్లీన్గా అయితే వచ్చిందో. ఇది మనకి మామూలు లేదు. ఇక్కడికి మీరు చూసుకోవచ్చు.
అయితే దశావతారాల కాన్సెప్ట్తోనైతే ఒక వినాయకుడు ఉన్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, మంచి సింహాసనం పైన వినాయకుడు కూర్చున్నాడు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చేసి మచ్చే మత్స్య అవతారం. ఇక్కడ బ్రో అయితే వర్క్ చేసుకుంటున్నాడు, అంటే పెయింటింగ్ ఫినిషింగ్ ఇచ్చేస్తున్నాడు ఆల్మోస్ట్. ఇక్కడ చూసుకోవచ్చు, ఏంది ఇది మనకు వచ్చేసి మత్స్య అవతారం. ఇక్కడ వచ్చేసి కూర్మ కూర్మ అవతారం, ఇక్కడ వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, అక్కడ పరశురాముడు, ఇంకా మనకు బ్యాక్డ్రాప్ ఆర్చ్ వచ్చేసి వెంకటేశ్వరుడు, అక్కడ పైన కృష్ణుడు, బలరాముడు, ఇక్కడ కల్కి భగవానుడు. చూసుకోవచ్చు. ఇక్కడ మనకైతే విగ్రహం ఇది ఫినిషింగ్ అయిపోయింది, ఇది కూడా ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది వర్క్. ఇక్కడ మనకి ఇంకా చూసుకున్నట్టయితే ఇంకా ఇంకా కొత్త కాన్సెప్ట్తోని ఇది మనకి ఎలుక ఎలుక పైన కూర్చున్న గణపతి, మంచిగా నెత్తికి రుమాలు అంత బాగుంది చూసుకోవచ్చు. ఎలుక వాహనం మీద అయితే వెళ్తున్న గణపతి ఇది చూసుకోవచ్చు మీరైతే. ఇక్కడ చూడండి, అక్కడ మనకి దశావతారం కాన్సెప్ట్ వినాయకుడు. ఇందాక అక్కడ చూస్తున్నారు కదా ఎలుక మీద గణపతి. ఇది ఎలుక అయితే మనకు భయంకరంగా ఉంది ఎలుకను చూసుకున్నట్టయితే. ఇది మనకి నంది, అంటే ఆవుతోనున్న గణపతి ఇది. ఇక్కడ చూసుకోవచ్చు, సేమ్ ఇది కూడా ఎలుక మీద గణపతి. ఇది మన కాన్సెప్ట్. ఇందాక మీకు చూపించిన కదా దశావతారంతో ఉన్న కాన్సెప్ట్తో ఉన్న గణపతి. బ్యాక్ బ్యాక్ డ్రాప్లో అయితే మనకి దశావతారాలు అయితే రావడం జరిగింది ఈ ఈ వినాయకుడికి చూసుకోవచ్చు. ఇందాక మీకు క్లియర్గా చూపించిన, ఇక్కడ మళ్ళీ ఒకసారి అయితే చూసుకోవచ్చు మీరు. సో ఇవి ఫ్రెండ్స్ మన శిల్పకళ షెడ్ టూలో ఉన్న వినాయకులు అయితే. మీకైతే ఇంకా మరిన్ని అప్డేట్స్తో నేను వస్తాను. మన ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకొని అయితే బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకొని లైక్ షేర్ అయితే చేయండి.